I'm going to collect some raw uh, tomatoes to make chutney. Hello everyone, ఈరోజు ఏంటంటే మనము పచ్చి Tomato chutney ఎలా తయారు చేయాలో చూద్దాము. Today I'm going to make raw tomato chutney. So దీనికి ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఇక్కడ నేను ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పచ్చి Tomato తీసుకున్నాను. దానిలోకి ఒక ఎయిట్ టు నైన్ పచ్చిమిరపకాయలు, అలాగే ఒక హాఫ్ కప్ ఏమో పీనట్స్, వన్ టీ స్పూన్ నువ్వులు, ఒక పెద్ద ఉల్లిపాయ, కొన్ని చిన్న ఉల్లిపాయ రెబ్బలు, అలాగే కొంచెం కరివేపాకు, తర్వాత కొంచెం కొత్తిమీర. వీటన్నిటిని కూడా మొదటగా మనము ప్రిపరేషన్ చేసుకోవాలి. ఫస్ట్ ఏంటంటే ఈ పీనట్స్ని మనము వేపుకొని పొట్టు తీసేసి పెట్టుకుందాము. అలాగే నువ్వులు కూడా కొద్దిగా వేపుకుందాం. ఫస్ట్ మనము పల్లీలు వేపుకోవాలి. అలాగే తర్వాత నువ్వులు. తర్వాత బాండీలో ఒక స్పూన్ నూనె వేసుకొని ఇందులో మనము పచ్చిమిరపకాయలు అలాగే వెల్లుల్లి, ఇందులో నాలుగు రెబ్బలు కరివేపాకు వేద్దాం. తర్వాత ఈ పక్క తీసుకొని ఇందులో టమాటా ముక్కలుగా కట్ చేసి వాటిని వేపుకుందాం. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు వేద్దాం. దీంతో పాటు కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇప్పుడు టమాటా కొంచెం మగ్గే వరకు ఇలాగ ఇందులో ఉడికించుకుందాం. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసేసుకొని తర్వాత ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొంచెంగా వేపుకుందాం. ఇప్పుడు కొంచెం నూనె యాడ్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసుకొని వేపుకుందాం. ఇది మరి ఎక్కువగా ఉడికించొద్దండి, just one to one and half minute మాత్రమే దీన్ని మనం కొద్దిగా వేపుకోవాలి. ఇలా తిప్పుకుంటూ వేపుకుందాము.
ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవన్నీ కూడా కొద్దిగా చల్లబడే వరకు వెయిట్ చేద్దాం. తర్వాత మనం మిక్సీ జార్లోకి మొదటగా ఈ పల్లీలు, పీనట్స్ వేసుకొని, అలాగే నువ్వులు కూడా వేసుకొని ఫస్ట్ కొంచెం గ్రైండ్ చేద్దాం. అలాగే పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, నెక్స్ట్ సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్. వీటిని ఫస్ట్ మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇందులోకి Tomato, అలాగే కొత్తిమీర, ఆనియన్స్, వీటన్నిటిని మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. అంటే మీకు బాగా మెత్తగా కావాలనుకుంటే అలాగే పట్టుకోవచ్చు, లేదంటే కొంచెం కోర్సుగా అయినా కూడా బాగుంటుంది. రెండు రకాలుగా కూడా బాగుంటుంది. మీకు ఎలా నచ్చితే అలాగ మీరు ఇది మిక్సీ చేసుకోండి. చూడండి, నేనైతే ఇలాగా మిక్సీ చేశాను. మరీ మెత్తగా కాకుండా అలాగని కోర్సుగా కూడా లేదు, కొంచెం మనకి తినడానికి వీలుగా ఉండేటట్లుగా నేను దీన్ని మిక్సీ చేశాను. ఇప్పుడు దీన్ని మనము తాలింపు వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనము ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ వేస్తున్నాను తాలింపు కోసం. ఎందుకంటే మనం Pacchadi కొంచెం ఎక్కువే చేసాం కాబట్టి నూనె కూడా కొద్దిగా ఎక్కువే పడుతుంది. టూ స్పూన్స్ వరకు తాలింపు గింజలు, త్రీ రెడ్ చిల్లీ, అలాగే రెండు రెబ్బల వరకు కరివేపాకు. వెల్లుల్లి ఇందాకే వేసాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ వేయక్కర్లేదు. తర్వాత ఇందులోకి పచ్చడిని వేసేయాలి. మీకు లాస్ట్ టైం వీడియోలో కూడా నేను చెప్పాను, Pacchadi ఎప్పుడూ కూడా తాలింపులోకి మనం వేయాలి. వేసి రెండు నుంచి మూడు నిమిషాల వరకు తాలింపులో మగ్గనివ్వాలి, అప్పుడే దానికి చాలా రుచి వస్తుంది. సో చాలా వరకు ఏంటంటే మనము ఈ తాలింపుని తీసుకెళ్ళి పచ్చడిలో వేస్తాం, కానీ దానికంటే ఈ రకంగా ట్రై చేయండి, చాలా మంచి రుచి వస్తుంది. సో ఇప్పుడు మనం దీన్ని రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఇలాగ నూనెలోనే మగ్గనిద్దాము, లో ఫ్లేమ్లో. ఈ Pacchadi వేడి వేడి అన్నంలో చక్కగా ఏమీ లేకుండా, ఈవెన్ నెయ్యి కూడా అవసరం లేదండి, ఈ పచ్చడితో మాత్రమే మనము అన్నం తినేయచ్చు అనమాట. అంత రుచిగా ఉంటుంది. మీరు కూడా మీకు పచ్చి టమాటాలు అవైలబుల్గా ఉంటే తప్పకుండా ట్రై చేయండి.
ఇంకా సరిపోతుంది. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని గిన్నెలోకి మార్చుకుందాం. ఇదిగోనండి డెలీషియస్ పచ్చి Tomato Pacchadi తయారైపోయింది. మీరు కూడా అప్పుడప్పుడు ఇలాగ తయారు చేసి ఇంట్లో వాళ్ళకి పెడితే వాళ్ళు డెఫినెట్గా మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తారు. కాబట్టి మీరు కూడా పచ్చి టొమాటోలు అవైలబుల్గా ఉన్నప్పుడు మీరు అందరూ కూడా తప్పకుండా ట్రై చేసి నాకు తెలియచేయండి. I hope you enjoy this video. Thanks for watching. See you with another recipe. Till then, bye. Take care.